9tv Telangana news కి స్వాగతం. వికారాబాద్ జిల్లా పూడూరు మండలం కండ్లపల్లి గ్రామ శివారులో మీర్జాపూర్ గేటు వద్ద హాస్పిటల్ వేస్టేజ్ డంపింగ్ యార్డ్ నుంచి భారీ ఎత్తున మంటలు ఎగిసిపడ్డాయి. వాటిల నుంచి వచ్చే కెమికల్స్ వాసనతో చుట్టుపక్కల గ్రామస్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అదేవిధంగా చుట్టుపక్కల పొలాల్లోని పంటలు కూడా పండటం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై అధికారులు చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నారు.
ప్లాస్టిక్ది.